Dhee Jodi.
మరి ఇప్పుడు రష్మి, మీ గ్యాంగ్ నుంచి ఏ జోడీ రాబోతున్నారు?
Sathish and Manjula వస్తున్నారు.
Join hands and welcome Sathish and Manjula.
ప్రేమ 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 ప్రేమ. నను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు. ప్రేమ నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలోన అది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే. ప్రేమ ప్రేమ చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి నా వాకిట్లో నే వేచానే. నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నాగోడు. ప్రేమ ఆకాశ దీపాన్నై నే వేచి ఉన్నా నీ పిలుపు కోసం చిన్నారి.
నీ రూపె కళ్ళల్లో నే నిలుపుకున్నా, కరుణించలేవా సుకుమారి. నా గుండె లోతుల్లో దాగుంది నీవే, నువ్వు లేక లోకంలో జీవించలేనే, నీ ఊహతోనే బ్రతికున్నా. నిమిషాలు శూలాలై వెంటాడుతున్నా, ఒడి చేర్చుకోవా వయ్యారి. విరహాల ఉప్పెనలో నే చిక్కుకున్నా, ఓదార్చిపోవా ఓసారి. ప్రేమించలేకున్నా ప్రియమార ప్రేమ, ప్రేమించినానంటూ బ్రతికించలేవా, అది నాకు చాలే చెలి. నన్ను నేనే మరచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు, వినిపించదా ప్రియా నాగోడు ప్రేమ.
ఈ కల నిజమైతే ఎంత బావుండు.
సింగిల్ బెడ్ వేస్తేనే అంత అద్భుతాలు జరిగే డబల్ కాట్ బెడ్ వేశారు, అది కూడా రెండు ఫ్లోర్లు ఉంది. సో దాన్ని బట్టి ఆ డబల్ పర్ఫార్మెన్స్ ఉండాలి. సో జడ్జెస్ అడిగి తెలుసుకుందాం. సదా గారు,
ఎక్కడ? Sathish, you're a very strong man yeah. Seriously, ఎంత కష్టం అది. దాని మీద అంత చిన్న స్పేస్ లో you are doing lifts and all. అంతకి ముందు ప్రేమ ఇక్కడ ఫినిష్ అయిన తర్వాత వెనకాల మూవ్మెంట్స్ చేశారు, అది ఒకసారి నా కోసం ప్లీజ్. అక్కడ ఎండ్ లో కూడా అమ్మాయిని లేసి అంత పైకి పెట్టావంటే నిజంగా ఏ అమ్మాయికైనా కళ్ళలో ఇలాంటి ఒక పురుషు ఉండాలని వస్తుంది ఈ సాంగ్. Very nice. వెయ్య వెయ్యా వెయ్యి వెయ్యి.
Thank you Sada garu, thank you so much. Shekhar master.
Sathish, Manjula చాలా బాగుంది.
Thank you master.
ఒక తాడు కానీ లేదంటే ఏదైనా రబ్బర్ కానీ వేస్తే ఇటు వెళ్ళి ఇటే వస్తుంది, ఇటు కింద తిరిగి అటు వెళ్ళి ఇటు వస్తుంది. చూసే ఒక్క టెన్ ట్వంటీ సెకండ్స్లో వాళ్ళు ఫిఫ్టీ మూమెంట్స్ చేశారు. ఇటు వస్తున్నారు, ఇటు వస్తున్నారు, అటు వస్తున్నారు, అటు వస్తున్నారు. అది మాత్రం కొరియోగ్రఫీ అద్రిపోయింది.
Thank you master.
Cat అంటే నేను డీజే వన్లో చూసాం, డీజే టూలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. కానీ ఇన్ని చేయటం చాలా great cat. Manjula expressions killing మా.
Thank you so much master.
అక్కడక్కడ ఫీల్ డ్రాప్ అవుతుంది సతీష్. ఆ ఫీల్లో ఉంటున్నావు, మళ్ళీ మూమెంట్స్ మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోయి, అంటే నీ మూమెంట్స్ ఎలా ఉండాలంటే ఆ సాంగ్కి నువ్వు చేసే బాడీ లాంగ్వేజ్కి జెల్ అవ్వాలి. లిఫ్ట్ చేసినా నువ్వు ఫీల్తో ఉంటే బాగుంటుంది. ఫీల్ అక్కడక్కడ మిస్ అయింది నాకు, అదొక్కటి చూసుకో చేసేటప్పుడు.
Thank you master.
So guest Jodi
super concept, ఎంతో కష్టమైన మూమెంట్స్ తో చాలా ఫీల్ చూపించారు. ఇందాక మాస్టర్ అన్నట్టు ఆ రెండు బెడ్లు నాకు తెలిసి అది కనిపెట్టినోడికి కూడా తెలియదు అన్ని దారులు ఉంటాయని. అన్ని దారులు యూజ్ చేస్తారు, నాకు తెలిసి ఇంకొక దారి కూడా లేదు. ఆల్ the very best, మీరు మంచి లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Dhanraj garu. Shirish garu.
Satish చాలా ఎనర్జీ ఉంది. కొంచెం మీరు ఏం డైట్ తీసుకుంటారు నాకు చెప్తే నేను కూడా తీసుకుంటాను. Super.
Thank you, thank you judges, thank you so much.
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే. ఏ అస్తమాను పెదవి నట్ట కొరకమ్మకే, ఇస్తరాకు నడుము నిట్ట తిప్పమ్మకే, తామరాకు లాంటి వయసు చూపమ్మకే, గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
ఏ గళ్ళ లుంగి పైకి ఎత్తి కట్టామాకు, కళ్ళ జోడు దించి కన్ను కొట్టామాకు, కందిరీగలాంటి చూపు చుట్టామాకు, గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
నీ సిగ్గులతోటి సూర్యకారం పంచమాకే,
నీ మాటలతోటి ఉప్పు కారం చల్లమాకే.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.